నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, శ్రీ మహాలక్ష్మి ఏ ఏ ప్రదేశాల్లో కొలువై ఉంటుందో తెలియజేయమని భీష్మ పితామహుణ్ణి అడిగాడు ఒకసారి ధర్మరాజు. ఆ సందేహానికి బదులిస్తూ భీష్ముడు ఏమన్నాడంటే, ఒకసారి శ్రీకృష్ణ పరమాత్ముని ఒడిలో లక్ష్మీదేవి కూర్చొని ఉండగా రుక్మిణీదేవి వెళ్ళి ఈ ప్రశ్న అడిగిందట. లక్ష్మీ చిరునవ్వు చిందించి, నిరంతరం నిజం మాట్లాడేవారి చెంత, పరిశుభ్ర ప్రదేశాల్లో గురుభక్తి కలవారి వద్ద, నిగర్వులు, సమర్థులు, స్థిరచిత్తులు, పుణ్యకర్ములు, జ్ఞానులు, తాపసులు, దాన ధర్మాలు చేసేవారు, బ్రహ్మచర్యం పాటించేవారు, సర్వజీవుల పట్ల కరుణ చూపేవారు ఉన్న చోట నేను ఆనందంగా కొలువు తీరి ఉంటాను. స్త్రీల విషయానికి వస్తే భర్తకు అనుకూలవతి అయిన సతుల చెంత, అతిథి సత్కారాలు చేసే వారి వద్ద, ఉత్తమ గుణాలున్న వారి వద్ద వసిస్తాను. అలాగే తామర కుసుమాలు ఉన్న చోట, కొలనులు, తటాకాలు, తమలపాకులు మొదలైన పచ్చని చెట్లు ఉన్న చోట నేను అమితానందంగా కొలువై ఉంటాను. నేనెక్కడ ఉంటానో కూడా చెప్తాను. ఇప్పటిదాకా చెప్పాను, ఇక నేను ఎక్కడెక్కడ ఉండనో కూడా చెబుతాను, ఆలకించు. క్రూరులు, కృతజ్ఞులు, కుచ్చితులు, పాపాత్ములు, అబద్ధాలు చెప్పేవారు ఉన్న చోటికి వెళ్ళను అంటూ రుక్మిణీదేవికి సమాధానం చెప్పింది శ్రీ మహాలక్ష్మి అంటూ భీష్ముడు ధర్మరాజుకు వివరించడం జరిగింది. సో మిత్రులారా, ఒకసారి ఈ నియమాలు పాటించండి. మహాలక్ష్మి మన చెంత ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్లుగా నడుచుకోండి. మీ దగ్గర లక్ష్మి ఎప్పుడు కొలువై ఉంటుంది, డబ్బుకు కొదవ ఉండదు. Thank you.